ఓం శ్రీ పరమాత్మనే నమః. నమస్తే అండి. ఈరోజు పునర్జన్మకు సంబంధించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను మీతోటి. సాధారణంగా కొన్ని మత సంప్రదాయాల్లో పునర్జన్మ ఉంది అని విశ్వసిస్తారు, కొన్ని సంప్రదాయాల్లో విశ్వసించరు. మన వైదిక సంస్కృతిలో పునర్జన్మ అనేది విశ్వసిస్తారు. అయితే ఇది నిజమని రుజువు మనకి కనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సంఘటనల ద్వారా ఇది నిజమని నిరూపణ జరుగుతూ ఉంటుంది. సాధారణంగా అకస్మాత్తుగా మరణానికి గురైనప్పుడు, ఏదన్నా జరగరానిది జరిగి ఒక యాక్సిడెంట్ లాంటిది ఏదో ఒక సందర్భంలో అలా అనుకోకూడనిది జరిగినప్పుడు కానీ, అటువంటప్పుడు స్వాభావిక మరణం కాకుండా అకస్మాత్తుగా జరిగే అకాల మరణాలకి ఇటువంటి సన్నివేశాలు జరగడం మనం చూస్తూ ఉంటాం. భారతదేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా మనకి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు ఈ విషయంపై పరిశోధన చేసి రిపోర్ట్స్ చూపిస్తూ ఉంటారు. అయితే ఒక విచిత్రమైన పునర్జన్మ సంఘటన నేను విన్నానండి, దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇద్దరు స్త్రీలు ఉంటారు, భారతదేశంలోనే జరిగింది. ఒక స్త్రీ ఒక ఊర్లో అయితే ఇంకొక స్త్రీ ఇంకో ఊరు, వేరే వేరే ఊర్లలో ఉంటారు. ఒక ఆమెకేమో వివాహం అయ్యి ఇద్దరు పిల్లలు ఉంటారు, పిల్లలు కొంచెం పెద్దవాళ్లే. ఇంకొక ఆమెమో కొత్తగా వివాహం అయ్యి ఒక చిన్న బాబు ఉంటాడు, 2 సంవత్సరాలు ఎంతో ఉంటాయి ఆ బాబుకి. ఆ 2 సంవత్సరాల బాబు తల్లికి ఫిట్స్ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఫిట్స్ వచ్చినప్పుడు ఏదో చెప్తూ ఉంటుంది, మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఆ ఫిట్స్ తగ్గిపోయినాక ఆమె ఏం మాట్లాడింది తనకి స్మరణ ఉండదు. అయితే ఒకసారి ఫిట్స్ వచ్చినప్పుడు నేను 3 రోజుల్లో చనిపోతాను అని చెప్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఆమెను జాగ్రత్తగా చూసుకోవడం, ఆమె కూడా ఏది రిస్క్తో కూడిన పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండడం చేస్తూ ఉంటారు ఆ 3 రోజులు. మొత్తానికి మూడో రోజు తన స్నేహితురాలు వచ్చిందని గుమ్మం దాకా వెళ్ళి మాట్లాడుతూ అకస్మాత్తుగా చనిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేక ఆ పరిస్థితిని అర్థం చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది వాళ్ళకి. ఒక 24 గంటల దాకా మృతదేహాన్ని అంత్యక్రియలు చేయరు. ఇక ఆఖరికి చేయాలి అని సుమంగళి కాబట్టి ఆమెని అలంకరించడానికి స్త్రీలందరూ కూడా దగ్గర చేరతారు, అలంకరిస్తూ ఉంటారు. ఇది ఒక స్త్రీ కథ. ఇంకొక స్త్రీ ఏంటంటే, ఇద్దరు పిల్లలు ఉన్న తల్లికి రైల్వే ట్రాక్ మీద ఆమె మృతదేహం పడిపోయి ఉంటుంది. వాళ్ళ బంధువులకి సమాచారం తెలిస్తే వాళ్ళు తీసుకెళ్ళి అంత్యక్రియలు చేస్తారు. ఏం జరిగిందనేది ఎవరికి తెలీదు. అయితే ఈ ఫిట్స్ ద్వారా వచ్చిన స్త్రీ, చనిపోయిన స్త్రీ ఎప్పుడైతే అలంకరిస్తున్నారో అంత్యక్రియల కోసం, అప్పుడు ఆమె కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరవగానే అందరూ భయపడి కేకలేస్తారు. తర్వాత వైద్యుడిని పిలుస్తారు. 24 గంటల పూర్వం ఏ వైద్యుడైతే ఆమె చనిపోయింది అని నిర్ధారణ చేసి వెళ్ళిపోయాడో అదే వైద్యుడు 24 గంటల లోపల మళ్ళీ వచ్చి ఈమె చనిపోలేదు, అంత్యక్రియలు ఆపేయండి అని చెప్పడం జరుగుతుంది. అయితే ఆమెకి వాళ్ళ భర్త దగ్గరకు వచ్చి బాధపడుతూ దగ్గరకు వచ్చి మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడు ఎవరు మీరు, ఎందుకు వస్తున్నారు అని అడుగుతుంది. వాళ్ళ బాబుని గుర్తుపట్టదు, ఇంట్లో ఎవరిని కూడా గుర్తుపట్టదు. ఇక వాళ్ళు అనుకుంటారు ఏదో షాక్కి గురైంది కావచ్చు, బ్రెయిన్ కొద్ది రోజుల్లో సర్దుకుంటుందేమో అని అనుకుంటారు. మంచిగానే చూసుకుంటారు వాళ్ళు. తర్వాత ఆ అమ్మాయి కొద్ది రోజుల తర్వాత ఒక లెటర్ రాస్తుంది, వాళ్ళ భర్తకిచ్చి పోస్ట్ చేయమని చెప్తుంది. ఆ లెటరు అంతా ఆంగ్ల భాష, ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఆమె పల్లెటూరులో ఉన్న స్త్రీ, పెద్దగా చదువుకోలేదు. ఒకవేళ ఇంగ్లీష్ వచ్చినా 1-2 పదాలు మాత్రమే వచ్చి తప్ప ఒక లెటర్ అంతా సంపూర్ణంగా ఇంగ్లీష్లో రాసే అంతా తనకి రాదు. అయితే ఆ లెటర్ పట్టుకొని వాళ్ళ నాన్నగారు వస్తారు అమ్మాయి దగ్గరికి. ఒక వ్యక్తి వస్తారు. ఒక వ్యక్తి వస్తే అతన్ని నాన్నగారు అని చెప్పి ఏడుస్తుంటుంది. అయితే ఆ లెటర్ పట్టుకొని ఒక వ్యక్తి వస్తారు ఆ అమ్మాయి దగ్గరికి. అప్పుడు ఆ అమ్మాయి నాన్నగారు అని పట్టుకొని రోదిస్తుంటుంది. అతనికి అర్థం కాక ఎవరమ్మా నువ్వు అని అడిగితే తను చెప్తుంది, రైల్వే ట్రాక్ మీద నా మృతదేహం పడేశారు కదా, నన్ను ట్రైన్ గుద్దేయలేదు, నా భర్త నా ఆడపడుచు ఇద్దరు కలిసి నన్ను చంపేశారు నాన్నగారు అనేసి బాధపడుతుంది. వాళ్ళ నాన్నగారు కూడా బాధపడతారు తెలుసుకొని.
అయితే ఇక అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఒక నిర్ణయానికి ఆ అమ్మాయి వస్తుంది. ఒకవైపు రాక్షసుడైన భర్త చంపేశాడు, ఇక అతనితోని జీవితం అనేది ఇష్టం ఉండదు, మళ్ళీ హానికరం కాబట్టి. కాకపోతే పిల్లలు ఉన్నారు, బాధ్యత ఉంది. ఇక్కడేమో భర్త కాకపోయినా భర్తలా చూసుకుంటున్న ఒక వ్యక్తి, ఆ వ్యక్తి తరపున ఒక చిన్న బాబు, ఆమెకు కూడా ఆ బాబుకు కూడా తల్లి లేదు. కాబట్టి ఆమె ఒక నిర్ణయానికి వస్తుంది. తన పూర్వజన్మలో ఉన్న ఇద్దరు పిల్లల్ని తనే పెంచుకోవాలి అని, ఈ పునర్జన్మలో ఎవరైతే భర్త రూపంలో ఉన్నారో అతనికి ఒక బాబు ఉన్నాడో ఆ బాబును కూడా చూసుకోవాలి, ఆ భర్తనే తన భర్తగా అంగీకరించాలి వివాహం చేసుకొని అనుకొని ముగ్గురు పిల్లల్ని చూసుకోవాలని నిర్ణయించుకుంటుంది తను. భగవంతుడు ఇద్దరు కుటుంబాలకి ఎలా న్యాయం చేశాడో చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఓ పక్క రాక్షసుడైన తండ్రి, తండ్రి రూపంలో ఒక రాక్షసుడు, అక్కడ వాళ్ళ అమ్మకి క్షేమం కాదు, బిడ్డలకి క్షేమం కాదు. ఇంకొక పక్క వ్యాధితో బాధపడుతూ ఒక చిన్న బిడ్డని వదిలేసి వెళ్ళిపోతున్న తల్లి. ఇటు పిల్లలకి అటు పిల్లలకి ఇద్దరికి న్యాయం జరిగే విధంగా భగవంతుడు చేసిన తీర్పు కాబోలు అనిపించింది. ఇలా ప్రత్యేక సందర్భంలో భగవంతుడు, మనం సాధారణంగా బాల్యావస్థలో పునర్జన్మలు చూస్తూ ఉంటామే, మామూలుగా జరుగుతూ ఉండడమే చూస్తుంటాం. కానీ ఒక యువావస్థలో ఒక మృతదేహం శరీరంలోకి ఇంకొక ఆత్మని పంపించేసి భగవంతుడు చేసిన లీల చాలా అద్భుతంగా అనిపించింది.
ఈ విషయం మీకు కూడా కొత్తగా అనిపించింది, నచ్చింది అనుకుంటాను. కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు. నమస్తే.